హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎవ్రీడే ఉదయం నిద్ర లేచిన తర్వాత రాత్రి పడుకోబోయే ముందు మనీ అఫర్మేషన్స్ని మనం పదే పదే చెప్పడం వల్ల మనం కోటీశ్వరులు అవుతాము. దీని మీద మీకు నమ్మకం ఉందా? ఎందుకు మనం కోటీశ్వరులు అవుతామంటే పదే పదే చెప్పడం వల్ల, అంటే ధనవంతులు అనే భావనతోటి, కోటీశ్వరులం అనే భావనతోటి, మన దగ్గర ఆల్రెడీ కోట్ల సంపద ఉందనే భావనతోటి మనీ అఫర్మేషన్స్ని పదే పదే చెప్పడం వల్ల విశ్వం మనల్ని ధనవంతులను నమ్ముతుంది. విశ్వం మనల్ని త్వరగా ధనవంతులను నమ్మాలంటే, ఫలితాలు తొందరగా అందాలంటే ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకు ఇష్టమైన మనీ అఫర్మేషన్స్ని ఒక మూడు వాక్యాలను ఈ విధంగా రాసుకోండి. మీ దగ్గర ఉన్న కొంత డబ్బుని ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఆ వాక్యాల చుట్టూ పెట్టండి. ఎవ్రీడే ట్వంటీ వన్ టైమ్స్ ఉదయం నిద్ర లేచిన తర్వాత రాత్రి పడుకోబోయే ముందు పదే పదే చెప్తూ ఉండండి, నమ్మకంతో చెప్తూ ఉండండి. ఈ చెప్పేటప్పుడు మీ మైండ్లో కొన్ని ఫీలింగ్స్, కొన్ని ఇమాజినేషన్స్ రన్ అవుతూ ఉండాలి. మీ దగ్గర ఉన్న కోట్ల సంపదతోటి మీరు మీ ఫ్యామిలీ లగ్జరీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్నట్లు, కోటి రూపాయలు విలువ చేసే ఇంట్లో మీరు నివసిస్తున్నట్లు, ట్రిప్స్ వేస్తున్నట్టు, మీ ఫ్యామిలీతో కలిసి ట్రిప్స్ వేరే కంట్రీస్కి వెళ్తున్నట్టు, లగ్జరీ లైఫ్ను కంప్లీట్గా లగ్జరీ లైఫ్ను ఎలా ఉంటుందో అలాంటి లైఫ్ను ఊహించుకుంటూ పదే పదే చెప్తూ ఉండండి. అప్పుడు విశ్వం మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. మిమ్మల్ని మీరు ధనవంతులు కావడం ఎవ్వరూ ఆపలేరు. విశ్వం మీకు సహాయం చేస్తుంది. ఈ affirmations మీ పట్ల మీకు నమ్మకం ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.